ఇల్లు వాకిలు నీకు ఇచ్చాడే, నాకేమిచ్చాడు? ఇచ్చాడు ఇచ్చాడని ఏడిస్తావేంటి? నీకు నీ పిల్లలకి ఉండటానికి ఇల్లు వాకిలు ఇచ్చాడు, నాకేమిచ్చాడే? నా మీద పడేడుతావు.
నీకేమి ఇవ్వకుండా వగలు నగలు దిగేసుకుని ఎలా తిరుగుతున్నావే?
ఇవి నా పుట్టింటి కానీ తెచ్చుకున్నవే గాజులు, బంగారపు గాజులు నీకు ఇచ్చి ఇల్లు వాకిలు అమ్మిచ్చి అన్ని పెట్టాడు, తగలెట్టాడు. నా పిల్లలు నేను రాసుకోవటానికి, నాకు రాసుకోవటానికి పొగటం లేక బూడిద రాసుకుంటున్నావే. ఇంత తల ఉన్నది, కనీసం నాలుగు మూల పువ్వులు కూడా తీసురాడే.
నా ఇంట్లో తాలింపు గింజలే లేవు, నీ తల్ల పువ్వులు కావాలా? పువ్వులు
మరి తెచ్చిందని నేను కదే కట్నాలు లాంఛనాలు అన్ని తెచ్చి నేనున్నాను. నా జీవితం నాశనం, నా పిల్లల జీవితం నాశనం అయ్యి
అన్నీ తెచ్చు, అన్నీ తెచ్చినందుకే ఎలా ఉన్నావు. మా అన్నీ తీసుకొచ్చి నీకు దావ పెడుతున్నాను శుభ్రంగానే.
ఏం పెట్టాడే? నా మీద పడేస్తా, నా పిల్లల మీద పడేస్తావు నువ్వు.
ఇంటికాడ ఒక్క పూట ఉన్నాడు, నీ దగ్గరే 24 గంటలు నీ దగ్గరే ఉంటాడు.
నేను ప్రేమ చూపిస్తున్నా, నీకు ఆ ప్రేమ చేత కాదే.
అవును, నీకు మా దగ్గర లేని ప్రేమ నీ దగ్గర దొరికేస్తుంది.
నీకు ఆ ప్రేమ చేత కాక ఎలాగున్నావు నువ్వు? మొగుడిని ఎలా చూసుకోవాలో తెలియదు కదా.
మా దగ్గర లేదే, మా దగ్గర లేని ప్రేమ నీ దగ్గర దొరికేస్తుంది.
ఓ మరి దొరికింది కదా, నువ్వు చూడలేదు కదా.
ఆ ఇంతింత నోరేసుకుని ఇలా వగల పోసుకుని తీయగా మాటలు అలకబోసుకుని వలలో పడేసుకున్నావు, బుట్టలో పడేసుకున్నావు నా మొగుణ్ణి.
నువ్వు పడకు, నువ్వు పడకే. అలా కాదు, నువ్వు భర్తను ఎలా చూసుకోవాలో తెలీదు, నువ్వు భర్తను ఎలా చూసుకోవాలో తెలీదు, నాకు తెలుసు. నేను బుట్టలో కాదు, ప్రేమగా చూసుకున్నాను.
ఏ చిచ్చి ఎల్లవే, ఏదో కబుర్లు చెప్పుకుంటావు, పోవే.
ప్రేమగా చూసుకున్నా. పావే. పా.